హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరోకి కలిసొచ్చిన అదృష్టం, తీవ్ర సంతోషంలో ఫ్యాన్స్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు. అలాగే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హీరో అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమా టాలీవుడ్ ను సైతం ఆకర్షించడంతో గ్లోబల్ స్టార్ గా మారారు. పుష్ప టూతో బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసిన బన్నీ తాజాగా మరో ఘనతను తన ఖాతాలో వేసుకున్నారు. ప్రపంచ ప్రఖ్యాత cine magazine the Hollywood Reporter the Hollywood Indian edition పేరుతోని భారత్లోనూ అడుగుపెట్టింది. అయితే ఈ మ్యాగజైన్ తొలి సంచిక కవర్ పేజీ పైకి అల్లు అర్జున్ ఫోటోను ఎంపిక చేయడం విశేషం. ఇప్పటి వరకు బాలీవుడ్ టాప్ హీరోలకు కూడా దక్కని గౌరవం ఇప్పుడు బన్నీకి దక్కడం పట్ల అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. The Hollywood Reporter nineteen thirty నుంచి కూడా డైలీ ట్రేడ్ పేపర్గా విదేశాల్లో చాలా పేరుగాంచింది. ఈ పత్రికకు ఆన్లైన్ ఎడిషన్ కూడా ఉంది. ఇప్పుడు ఈ మ్యాగజైన్ ఇండియన్ మార్కెట్లపై దృష్టి పెట్టి భారత్లోనూ ఎంట్రీ ఇచ్చింది. తాజాగా ఈ కవర్ పేజీ పైన ఫోటో షూట్ను కూడా నిర్వహించింది. ఇందులో భాగంగా అల్లు అర్జున్ కొన్ని విషయాలను పంచుకున్నారు. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. నా జీవితంలో లభించిన అతిపెద్ద అవకాశం ఇదే అని భావిస్తున్నానని ఆయన అన్నారు. బలం, ఆత్మవిశ్వాసం అనేవి మనసులో ఉంటాయి. కానీ కొన్ని లక్షణాలు మాత్రం పుట్టుకతో వస్తాయి. ఇది అలాంటిదే. విజయం సాధించిన తర్వాత కూడా వినయంగా ఉండటం చాలా ముఖ్యమని అన్నారు. కానీ సక్సెస్ అయిన తర్వాత కూడా ఎలాంటి గర్వం లేని చాలా మందిని చూశాను. ఏదైనా వారి వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుందని అన్నారు. తాను మాత్రం ఎంత ఎదిగినా సరే వంద శాతం సామాన్యుడినే అని అన్నారు అల్లు అర్జున్. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప టూ సినిమా భారీ వసూళ్లు రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మూవీ పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు వచ్చాయి. పుష్ప టూ దేశంలోనే అత్యధిక వసూలు రాబట్టిన రెండవ సినిమాగా నిలిచింది. ఇదిలా ఉంటే బన్నీ ప్రస్తుతం విక్రమ్ శ్రీనివాస్ అలాగే అట్లీ దర్శకత్వంలో రెండు సినిమాల్లో కూడా నటించబోతున్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.